Welcome to our channel My Telugu Talks. ప్రపంచంలో ఒక నానుడి ఉంది. అదేమిటంటే పేదవారికి ఈ ప్రపంచంలో న్యాయం జరగదు అని. కానీ ఈ మధ్య జరిగిన బంగ్లాదేశ్ సంఘటన చూస్తుంటే దానిని తిరిగి రాయాలనిపిస్తుంది. బంగ్లాదేశ్ ప్రధాని ఆమె పేదరాలు కాదు, ఒక దేశానికి ప్రధానమంత్రి. America, Britain, Saudi Arabia, Bangladesh లాంటి దేశాలలో ఆమెకి ఎన్నో కోట్ల ఆస్తి ఉంది. బంగ్లాదేశ్ అనేది చిన్నా చితక దేశం కాదు. సౌత్ ఆసియాలోనే భారత్ తర్వాత రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశం. అటువంటి దేశానికి అధిపతి ఆమె. అటువంటి దేశానికి ప్రధానమంత్రి అయిన ఆమె అమెరికా పన్నిన కుట్రలో భాగంగా తమ దేశం విడిచి భారత్కు రావాల్సి వచ్చింది. బలవంతుడు పన్నిన కుట్రలో బలహీనులు బలి అవుతున్నారు. ఇక్కడ పేదవారు, ధనవంతులు అనే భేదం లేదు. ఈ ప్రపంచంలో బలవంతులదే అధికారం. ఆ బలం సైనిక శక్తిది కావచ్చు, ఆర్థికమైన బలమైన శక్తి అవ్వవచ్చు, కుట్రలు కుతంత్రాలు పన్నడంలో బలమైన శక్తి అయ్యి ఉండవచ్చు. అంతిమంగా బలవంతులే రాజ్యాన్ని ఏలుతున్నారు. పేదవారి మీద ధనవంతులు ఆధిపత్యం చలాయించడం మాత్రమే కాదు, పేదవాడి మీద బలమైన పేదవాడు ఆధిపత్యం చలాయిస్తున్నాడు. ఇక్కడ ధనవంతుడు పేద అనే తేడా లేదు, బలం ఉన్నవాడే ఆధిపత్యం చలాయిస్తున్నాడు. ప్రపంచంలో అత్యంత ధనవంతులైన అనేక కుటుంబాలు బలమైన ప్రత్యర్థుల చేతిలో బలవుతున్నారు. ఇక్కడ మతం, కులం, ప్రాంతం అనేవి తాత్కాలిక భావావేశాలు మాత్రమే. అంతిమంగా విజయం బలవంతుడిది. ఈ మధ్య జరిగిన బంగ్లాదేశ్ సంఘటనలు చూస్తుంటే మీడియా మొత్తం దానిని మతం రంగు పూసాయి. ఇక్కడ మతం ఎక్కడుంది? ఒక ముస్లిం ప్రధానమంత్రిని బలి చేసి మరొక ముస్లిం ప్రధానమంత్రిని బలమైన శక్తి ప్రధానమంత్రిని చేసింది. ఇక్కడ రిజర్వేషన్ ఇష్యూ అనేది ఒక కారణం మాత్రమే. ప్రజలలో ఉన్న వీక్నెస్ని అడ్డుపెట్టుకుని బలవంతులు ఆడిన రాజకీయ క్రీడ బంగ్లాదేశ్ ఉదంతం. ఈ సంఘటనలో అనేక మంది పౌరులు చనిపోయారు. దానిలో ఎక్కువ భాగం ముస్లింసే ఉన్నారు. అందులో కొంతమంది హిందువులు, ఇతరులు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ హిందువులపై ముస్లింల అఘాయిత్యం చేస్తున్నారు అని మన భారత పౌరులు భావోద్వేగాలకు గురి అవుతున్నారు. బలవంతుడైన ఒక మనిషి బలహీనుడైన మరొక మనిషిపై చేస్తున్న దౌర్జన్యంగానే దీనిని చూడాలి. ఇక్కడ మతం లేదు, అది మనం సృష్టించుకున్న ఒక అగాధం మాత్రమే. ఇక్కడ నాకు పుష్ప మూవీలోని దాక్కో దాకో మేకా సాంగ్ గుర్తుకొస్తుంది. ఆ సాంగ్ లిరిక్ రాసిన చంద్రబోస్ గారిని అభినందించక తప్పదు. చాలామంది ఆ సాంగ్ని ఒక మూవీలో పాటగానే చూశారు, కానీ అందులో ఉన్న అర్థాన్ని వెతకడానికి ఎవరూ ట్రై చేయలేదు. వెలుతురు తింటుంది ఆకు, ఆకులు తింటుంది మేక.
మేకను తింటుంది పులి, ఇది కదరా ఆకలి. పులినే తింటుంది చావు, చావుని తింటుంది కాలం, ఆ కాలాన్ని తింటుంది కాలి. వేటాడేది ఒకటి, పరిగెత్తేది మరొకటి. దొరికిందా అది చస్తుంది, దొరకపోతే ఇది చస్తుంది. ఒక జీవికి ఆకలి వేసిందా మరొక జీవికి చావు మూడింది. What a wonderful meaning. సూర్యకాంతిని ఆధారం చేసుకొని మొక్కలు బతుకుతాయి. ఆ మొక్కలని ఆధారం చేసుకొని మేకల లాంటి సాధు జంతువులు బతుకుతాయి. ఆ సాధు జంతువుల్ని ఆధారం చేసుకొని పులి లాంటి క్రూర మృగాలు బ్రతుకుతాయి. ఇక్కడ ఒక జాతి బతకాలంటే వేరొక జాతిని నాశనం చేయక తప్పదు, లేకపోతే తను చస్తుంది. అది ప్రకృతి ధర్మం. కానీ ఈ ప్రపంచం ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా మనుషులు అనబడే మనం ఒకే జాతిలో ఉన్న ఒకరిని చంపుతూ ఇంకొకరు బతుకుతున్నారు. ఒకరిపై ఇంకొకరు ఆధిపత్యం చెలాయిస్తూ బతుకుతున్నారు. ప్రపంచంలో ఏ జీవులలో లేనటువంటి వింత పోకడలు మానవాళికి దాపురించాయి. ఒక్కసారి బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనల గురించి విశ్లేషించుకోండి. బలమైన సైనిక శక్తి, ఆర్థిక శక్తి కలిగిన అమెరికా తన దేశ అవసరాల కోసం బలహీనమైన బంగ్లాదేశ్ని తన చెప్పు చేతుల్లోకి తెచ్చుకుంది. ఇక్కడ మతం అనేది లేదు, రిజర్వేషన్ అనేది ఒక కుంటి సాకు మాత్రమే. ఆ విషయాన్ని వదిలేసి అందరూ మతాల మధ్య విద్వేషాలు సృష్టించి అగాధాలు సృష్టించుకుంటున్నారు. ఇక్కడ జరిగిన సంఘటన ప్రపంచం మొత్తానికి అది అమెరికా చేసిన పని అని అందరికీ ఈ పాటికి అర్థమైంది. కానీ ఏ దేశాలు కానీ ప్రజలు కానీ ఆ విషయాన్ని మాట్లాడడం లేదు, అమెరికాని విమర్శించడమూ లేదు. వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడుతున్నారు. ఈ సంఘటనకు రిజర్వేషన్ల గొడవగాను మతాల మధ్య చిచ్చుగానే భావిస్తున్నారు. విరుద్ధ భావాలు కలిగిన వ్యక్తులు, జాతులు, మతాలు ఉన్నప్పుడు చిన్న చిన్న రిజర్వేషన్ లాంటి ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం భావోద్వేగాలకు గురై ఉద్యమాలు చేస్తే ఆ ఉద్యమాలను బలవంతుడు హైజాక్ చేసి వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి తమ అవసరాలు తీర్చుకుంటారు. బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన నుంచి భారతదేశం ప్రజలు నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నన్ని జాతులు, మతాలు, భాషలు ప్రపంచంలో మరొక దేశంలో లేవు. ఏ చిన్న అవకాశం దొరికినా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులు పొంచి ఉన్నాయి. మన ముందు ఉన్న సమస్యలను, కళ్ళ ముందు జరుగుతున్న సంఘటనలు మాత్రమే చూడటం కాదు, దాని వెనక దాగి ఉన్న శక్తుల వికృత శేషలను గమనించడం నేర్చుకోండి. సమస్యలను సామరస్యపూర్వక మార్గాలలో పరిష్కరించుకుందాం, భారతదేశాన్ని కాపాడుకుందాం.